మీరు only oils and caustic soda use చేసి మాత్రమే తయారు చేస్తున్నాము సోప్స్, ఇవన్నీ జీరో కెమికల్ సోప్స్ అని చెప్పడం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అంటే జెన్యున్గా చెప్తున్నారు అనిపించింది. ఫేక్ లేకుండా, ఏమాత్రం ఆర్టిఫిషియాలిటీ లేకుండా మీరు ఏం చేశారో అదే మీరు ఎక్స్పోజ్ చేస్తున్నట్లుగా అనిపించింది ఆ వీడియోలో నాకు. స్కిన్ సెలెక్షన్, వాళ్ళ స్కిన్ టైపు అండ్ దానికి మ్యాచ్ అయ్యే సోప్ తయారు చేయడమే గ్రేట్ కదా.
అవును. అవును.
అది ఎక్స్ప్లెయిన్ బాగా చేశారు.
హ్మ్.
అండ్ మ్యాన్ అది అప్పటికప్పుడు తయారు చేసి చూపించడం కూడా లైవ్ డెమో చాలా బాగుందండి. That మే నేను అటెండ్ అయింది రెడ్ వైన్ సోపు, సో అదేదో కొత్తగా ఉంది.
okay. అవును. రెడ్.
హ్యాపీగా మీ దగ్గర ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంది, మెయిన్ థింగ్.
హ్మ్. హ్మ్.
మీరు ఏ ఏజ్ వాళ్ళకైనా మీరు అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతారు.
హ్మ్.
సో ఒకవేళ అర్థం కాలేదు అన్న రెండు మూడు సార్లు ఎక్స్ప్లెయిన్ చేసే పేషెన్సీ ఉంది.
హ్మ్.
హ్యాపీగా నేర్చుకోవచ్చండి మీ దగ్గర అయితే కోర్సు. ఒక్కటి ఏంటంటే బ్లైండ్గా జాయిన్ అయిపోవచ్చు, ఇంకేం ఆలోచించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే మెటీరియల్స్ దగ్గర నుంచి అవి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, లేదు అంటే ఎక్కడ కొనాలి, ఏదైతే బాగుంటుంది, సో ఏ మెటీరియల్ క్వాలిటీ యూజ్ చేస్తే మీకు ఏ టైప్ అయిన సోప్స్ వస్తున్నాయి, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా నిర్మోహమాటంగా ఎక్స్ప్లెయిన్ చేశారు నిజం చెప్పాలంటే.
హ్మ్. ఆ! అవునండి.
ఎందుకంటే ప్రొఫెషనల్గా చాలామంది తక్కువ చెప్తారు, వాళ్ళకు తెలిసిన సబ్జెక్టు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నేర్పించాలని అనుకోరు.
హ్మ్.
అలా అనుకోకుండా దాచిపెట్టుకోకుండా ఎవ్రీథింగ్ బాగా చెప్పారండి. అసలు ఆయిల్స్ కలిపితే సోప్ ఎలా వస్తుంది అన్నది ఒక డౌట్ వస్తుంది ముందు. మా అమ్మకి చెప్తే మా అమ్మ నవ్వారనమాట, ఆయిల్స్ నుంచి సోప్ ఎలా వస్తుంది అని.
<giggles>
త్రీ డేసే క్లాసెస్ అయినా కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు హండ్రెడ్ పర్సెంట్. నాకు తెలిసి అయితే ఇంత ఫెయిర్గా చెప్పిన వాళ్ళు అరుదుగా ఉంటారేమో. జీరో కెమికల్ Soap Making అన్నది అసలు అవుతుందో లేదో అనేసి ఒక డౌట్గా ఉన్నింది. సో తను చెప్పిన దానివల్ల, మేడం చెప్పిన దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ ఉంది. సో ఇప్పుడు కూడా నాకు కాన్ఫిడెంట్గా ఉంది, నేను కూడా తయారు చేసి నా ఫ్యామిలీ వరకు వాడుకోగలను. అండ్ నేను కూడా ఇన్ ఫ్యూచర్ బిజినెస్ పెట్టాలి అనుకుంటే సేమ్ ప్రొసీజరే వాడాలి అని నేను అనుకుంటున్నాను. కొత్త అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ, అబ్బాయిలు కానివ్వండి అమ్మాయిలు కానివ్వండి, ఈ దాంట్లోకి వచ్చే వాళ్ళు మీ క్లాస్ కనుక అటెండ్ అయితే చాలా హ్యాపీగా ఈజీగా చేయగలుగుతారు. ఇప్పుడిప్పుడే ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను ఓన్గా.
ఓకే. ఓకే. గుడ్ అండి.